ఈరోజు వాక్యాల రకాల గురించి చెప్పుకుందాము. మన డిగ్రీలో ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్లో ఉంటుంది వాక్యాలు రకాలు. అందులో మొదటి వాక్యం వచ్చేసి నిశ్చయార్థక వాక్యం. నిశ్చయము ఖచ్చితంగా జరిగిందని ఒక భావాన్ని కానీ ఒక అభిప్రాయాన్ని కానీ స్పష్టంగా చెప్పడానికి ఉపయోగించే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటాము. అంటే నిశ్చయం ఖచ్చితంగా జరిగింది అనే ఉద్దేశం చేసేదాన్ని ఏమంటాం మనం? నిశ్చయార్థక వాక్యం అంటారు. ఉదాహరణకు జమునకు ఉద్యోగం వచ్చింది, ఖచ్చితంగా జరిగింది అది, అంటే నిశ్చయం అది. నెక్స్ట్ జాన్ గుటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నాడు, అంటే ఆయన నిజంగానే కనుగొన్నాడు కాబట్టి దీన్ని నిశ్చయార్థక వాక్యం అంటారు. వీటిని ఒక భావాన్ని కానీ ఒక అభిప్రాయాన్ని కానీ స్పష్టంగా చెప్పడానికి ఉపయోగించే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటారు. నెక్స్ట్ వ్యతిరేకార్థక వాక్యం, వ్యతిరేకం సంబంధించినవి. ఈ వాక్యాల్లో సాధారణంగా లేదు అనే వ్యతిరేక క్రియ చేరుతుంది. అందులో ఏముంటుంది? లేదు అనేది క్రియ అనేది చేరుతుంది. ఉదాహరణ, మాధవికి పెళ్లి కాలేదు, అది వ్యతిరేకమే. ఆయనకు ఉద్యోగం రాలేదు, దాన్ని కూడా అంటే మీ లేదు అటువంటివి ఉంటే కనుక ఖచ్చితంగా వ్యతిరేకార్థక వాక్యము. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యము. ప్రశ్నార్థకం ప్రశ్నించేవి అంటే ఇందులో కూడా మళ్ళీ మూడు రకాలు ఉన్నాయి. ప్రశ్నార్థక వాక్యంలో మళ్ళీ ఎన్ని రకాలు ఉన్నాయి? మూడు రకాలు ఉన్నాయి. అందులో మొదటిది వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు. వాక్యం అంతంలో వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అంటే వాక్యం చివర ప్రశ్నార్థక పదాలు ఏవి లేకుండా కేవలం ఆ చేర్చడం వల్ల వాక్యాలు ఏర్పడతాయి. వీటిని ఏమంటామంటే వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు అంటారు. వాటి ఉదాహరణ, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉందా? ఇక్కడ ఏముంది? దా ఆ ఉందా? అంటే మీ అక్కడ ఎక్కడైనా దా అనేది ఆ అనే సౌండ్ వినిపించాలి మనకి. అదే మీ వాక్య అంత చివరిలో శబ్దాపేక్ష ప్రశ్నలు. సో ఇక్కడ ఇంకొక ఉదాహరణ, ఏమైనా చదివేది ఉందా? ఏమైనా చదివేది ఉందా? ఇదేమి వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు. నెక్స్ట్ రెండోది వాక్యంలోనే ప్రశ్నార్థకంలోనే వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు. వాక్య ఇతర శబ్దాపేక్ష ప్రశ్నలు. అందులో ఏముంటాయంటే ఏమిటి, ఎక్కడ, ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఏమి అటువంటివి వంటి పదాల వల్ల ఏర్పడే ప్రశ్నలు ఏమంటామంటే వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అంటారు.
ఇందు చూడు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడేముంది? ఎక్కడ అనే పదం ఉంది. రేడియోను కనుగొన్నది ఎవరు? ఇటువంటి ప్రశ్నలు ఉంటే మేము వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు అంటాము. ఇది సెకండ్ది. విషయ నిర్ధారక ప్రశ్నలు. విషయాన్ని నిర్ధారించేది, విషయాన్ని నిర్ధారించేది. వాక్యాలకు కథ, కథ మొదలైనవి చేరటం వల్ల ఏర్పడిన వాటిని విషయ నిర్ధారక ప్రశ్నలు అంటారు. విషయాన్ని ఆల్రెడీ నిర్ధారించింది. ఉదాహరణ, గిడుగువారి జయంతి తెలుగు భాష దినోత్సవం కదా. అంటే ఇక్కడ కథ, కథ అనే పదాలు ఉంటాయి ఇక్కడ. గిడుగువారి జయంతి తెలుగు భాష దినోత్సవం కదా. నెక్స్ట్, మార్చి 22వ తేదీ ప్రపంచ జల దినోత్సవం కదా. అంటే ఇక్కడ కథ లేదా కథ అనే పదాలు మనకి కనిపిస్తాయి. వీటిని ఏమంటారు? విషయ నిర్ధారక ప్రశ్నలు. ఇవి ప్రశ్నార్థక వాక్యంలోన మూడు రకాలు. ఫస్ట్ ఏది? వాక్యాంత శబ్దాపేక్ష ప్రశ్నలు, వాక్యేతర శబ్దాపేక్ష ప్రశ్నలు, థర్డ్ది విషయ నిర్ధారక ప్రశ్నలు. ఇవి ప్రశ్నార్థక వాక్యంలో మూడు రకాలు. నెక్స్ట్ నాలుగవది విద్యార్థక వాక్యం. విధిని తెలియజేసేది, విధిని తెలియజేసే వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఇవి శ్రోతలకు ఆదేశాన్ని ఖచ్చితంగా చేయాలి అని ఆదేశాన్ని ఇస్తాయి. నువ్వు ఖచ్చితంగా నీ పని చేయాలి. అందులో ఉదాహరణ, నువ్వు వెంటనే ఢిల్లీకి వెళ్ళు, ఆదేశించడము, ఆజ్ఞాపించడం దాన్ని. నువ్వు వెంటనే ఢిల్లీకి వెళ్ళు, నీవు ఇంటికి వెళ్ళి చదువు, దీన్ని ఏమి ఆదేశించడం ఇక్కడ. ఇది దీన్ని ఏమంటాము? విద్యార్థక వాక్యము. నెక్స్ట్ నిషేధ వాక్యము. నిషేధించడం ఆల్రెడీ నిషేధాన్ని తెలియజేసే వాక్యాలని నిషేధక వాక్యాలు అంటారు. ఉదాహరణ, వాహనాలు రోడ్డుకు కుడి ప్రక్కగా నడపకూడదు. అంటే ఇది ఖచ్చితంగా ఏమి నిషేధం అది. నెక్స్ట్, మద్యం తాగి వాహనం నడపకూడదు. ఇటువంటి వాక్యాలు ఏమంటారు? నిషేధార్థక వాక్యము అంటారు. ఇవి ఈరోజుతో చెప్పుకుందాం. తర్వాత క్లాస్ వచ్చేసి మిగిలిన వాక్యాల రకాల గురించి చెప్పుకుందాం.